నా పేరు THAGULLA JANARDHAN YADAV. నేను జనసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుని. ఈరోజు లైవ్లో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మీకు ఫోన్ చేసిన. ఈరోజు బాంబు పేలుతుంది, మామూలుగా ఉండదు. ఎందుకంటే ఎవరెవరికో పాలాభిషేకాలు చేస్తున్నాం, అది ఎవరికి ఎందుకు చేస్తున్నాం అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు నేను చేద్దామంటేనేమో ఇది ఎలక్షన్ కూడా అయిపోయింది. చేస్తే మళ్ళీ ఇదేదో కొత్త కేసు పెట్టి మళ్ళీ లోపడేసుడు కార్యక్రమాలు కూడా ఉంటాయి. కనుక నేను ఏమంటున్నా అంటే తప్పకుండా పాలాభిషేకం తీన్మార్ మల్లన్నకు చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ తీన్మార్ మల్లన్న అన్ని వదులుకొని బీసీల రిజర్వేషన్ల కోసం అనునిత్యం తిరుగుతున్నాడు, మన లెక్కలు బయట పెడుతున్నాడు. వాస్తవానికి ఇదివరకు చాలామంది పోరాటం చేసిరు, వాళ్ళందరికీ కూడా నేను హ్యాట్సప్ చెప్తున్నా, నమస్తే చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళ యొక్క పోరాటం వాళ్ళతో పాటు ఇప్పుడు తీన్మార్ మల్లన్న పోరాటం చాలా గొప్పది. గతంలో చేసిరు, చాలా పెద్ద పెద్దోళ్ళు చేసిరు. వాళ్ళతో పాటు ఈ రోజు కూడా ముఖ్యంగా తీన్మార్ మల్లన్న చేస్తున్న ఉద్యమానికి మనందరం కూడా పాలాభిషేకం చేసుకోవాలి. ఎవరికో చేస్తున్నాం, ఆ లక్కర్ రాని వాళ్ళకు కూడా పాలాభిషేకం చేస్తున్నాం. తీన్మార్ మల్లన్న మరి ఇంతగానం కష్టపడుతుంది కదా మన కోసం, మరి వారి కోసం మనం పాలాభిషేకం చేస్తే తప్పే ఉంది. వారంట మనం ఉండవలసిన అవసరం ఉంది, వారికి ఇంకా ధైర్యం ఇవ్వవలసిన అవసరం ఉంది మనము. లేకుంటే ఈ రిజర్వేషన్లు రావు, మన జనాభా లెక్కలు కరెక్ట్ తీయరు, మొత్తానికి మొత్తం దెంకపోతారు వాళ్ళు. ఇది వాస్తవం. మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మేధావులారా, మీరందరూ బయటికి రండి, తీన్మార్ మల్లన్నకు పాలాభిషేకం చేయండి. ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి, జిల్లా నుంచి, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర కేంద్రాల్లో మీరు పాలాభిషేకాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో ప్రతి నియోజకవర్గంలో కూడా అందరు కూడా అక్కడ నియోజకవర్గ స్థాయిలో హైదరాబాద్లో పాలాభిషేకాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికో చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం కూడా అర్థం కాదు. వాడు ఉత్తనే ఇది ఇస్తున్నట్టుగా అది ఇయ్యడు పాడియ్యడు. మీరు అందరు చూసిరు, ఎంతో మందికో మీరు పాలాభిషేకాలు చేసిరు, ఇది ఇస్తున్నా అది ఇస్తున్నా అని చెప్పి వాడు చేసినంటే చేయలేదు, చేయకుండా పాలాభిషేకాలు చేసిరు. లీటర్ లీటర్ల పాలు ఉత్తనే దండగా చేసిరు. లీటర్లు చూసిరు కదా, ఓ గత 10, 15, 10 సంవత్సరాల నుంచి అవతల నుంచి పాలాభిషేకం చేయ, తేను పాల ప్యాకెట్లు తేను పొయ్య, తేను పాల ప్యాకెట్లు తేను సించా పొయ్య. పిల్లలన్న తాగితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఎంత కాదు. ఇవాళ మాత్రం తప్పకుండా మన బీసీ లోకం అంతా కూడా తీన్మార్ మల్లన్నకు పాలాభిషేకం చేయవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడు చేసుకుంటేనే మనం ఇప్పుడు ఇంతో అంతో చైతన్యమైనట్టు, వాస్తవానికి మనందరికి తీన్మార్ మల్లన్న చెప్తుంది మనందరికీ అర్థమైనట్టు. ఇవాళ బీసీ ఎంప్లాయీస్, బీసీ సంఘాలు, తదితర బీసీ విద్యార్థి సంఘాలు, బీసీలు అందరూ కలిసి తీన్మార్ మల్లన్నతోటి కలుస్తున్నారు, మీటింగ్లు పెడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా కేంద్రాల్లో, ఇటు హైదరాబాద్ స్టేట్లో, హైదరాబాద్ మన రాజధానిలో. ఇట్లా మనం అందరం కూడా ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఎప్పుడు మనోళ్ళు చైతన్యం అవుతారో మరి ఇంకెంతకని చెప్తాడు పాపం. వర్లి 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 పొద్దున 8 గంటలకు వస్తాడు, అలా కూర్చుంటాడు పాపం, వర్లుతూ ఉంటాడు. మన అందరి కోసం కదా. ఇకనన్నా ఆలోచించుకుందాం మిత్రులారా.
పాలాభిషేకం తప్పకుండా చేయాలి. ఆహా, పాలాభిషేకం చేస్తున్నారంటే వీళ్ళందరూ చైతన్యం అయ్యారు, ఇక ఓట్లు మనకే రబాయి, సీట్లన్నీ వాళ్ళకే పోతాయని చెప్పి వణుకు పుట్టాలే. మీరందరూ కూడా ఆలోచన చేయరు. మరి ఈ ఎలక్షన్ కోడ్ మరి చేయొచ్చా చేయొద్దో మరి మీ అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాకన్నా చేయాలి. ఆఖరికి తీన్మార్ మల్లన్నకు పాలాభిషేకం చేసుకోవాల్సిందే ప్రతి బీసీ బిడ్డ. ఎందుకంటే ఇవాళ మన ఉద్యోగాలు వాళ్ళు తీసుకుపోతారు, మన ఉద్యోగాల కోసం మాట్లాడుతున్నారు. మన రిజర్వేషన్ వాళ్ళు తీసుకుపోతారు, మన రిజర్వేషన్ల కోసం మాట్లాడుతున్నారు. మనకు వచ్చే పైసలు బడ్జెట్లో సగం వాటా మనదంటుండు, అవన్నీ వాళ్ళకే పోతున్నాయి. అందుకనే ఆయనకు పాలాభిషేకం చేయాలి. ఎందుకంటారు చూసినా కొద్దిమంది తిక్కలోళ్ళు, ఆ తిక్కలోళ్ళ కోసం ఇది చెప్పిన. ఇక కొద్దిమంది వెరైటీ గుర్రు, ఇక వాళ్ళకి సోయి ఉండదు, ఏం ఉండదు, వాడికి ఎందుకో ఇక వాడి భూమి మీద దండ. కానీ వాళ్ళ గురించి మనకొద్దు. దయచేసి మిత్రులారా, నేను ఏమంటున్నానంటే తీన్మార్ మల్లన్నకు మనము పాలాభిషేకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొద్దిమంది దరిద్రులు కూడా లైవ్ కొత్తురు, ఎమ్మటే పోతురు. వానికి ఏముండదే, అడక్క తినేటోడు, పైసలు కూడా ఉండవు, రూపాయి ఉండదు వానికి. అడక్క తినేటోడు వాడు వస్తాడు, వానికి అంత పెద్ద బిజీ. ఇది చూడరా బాయ్, పాలాభిషేకం ఎందుకు చేయాలో చెప్తున్నా తీన్మార్ మల్లన్నకు. సరే, వాడు చూస్తే లంగా, వాడు చూడకుంటే వానితో అయ్యేది లేదు, పోయి ఆయన ఓటు కూడా తాగి ఆడనో వేస్తాడు. అందుకే అసంటోళ్ళు కాకుండా మంచోళ్ళు మనము బీసీలము, ఎస్సీలము, ఎస్టీలు అందరం కలుసుకొని పోవాలి. బీసీ బిడ్డలారా, మీరు అందరు జనాల్లో ఉండండి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, రానున్న రోజులు ఇంకా 3-4 సంవత్సరాల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి, ఇటు మన ఎంపీ ఎలక్షన్లు వస్తాయి. మీరు జనాల్లో ఉంటే మనమే గెలుస్తాము. ఎందుకంటే మన బలం ఉంది, బలగం ఉంది, ఆర్థికంగా కూడా ఉన్నాం. వాస్తవాన్ని చెప్తున్నా, ఎంతో అంత కష్టపడ్డ సొమ్ము ఉంది, కష్టపడ్డది ఈ అక్రమాలు అవినీతులు చేసిన వచ్చిన పైసలు కాదు, కష్టపడ్డ సొమ్మే ఉంది కనుక అందరు జనాల్లో ఉంటే ఇంకా మంచిది. జనాల్లో తీన్మార్ మల్లన్న లెక్క ఉండాలి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు 42% అంటారు కదా, 42%తో పాటు జనరల్ స్థానంలో మనమే పోటీ చేసి గెలవాల్సిన అవసరం ఉంది. ఇటు ఎస్టీలు, ఎస్సీలు వాళ్ళు 15% ఎస్సీలు ఉన్నారు, 7.5% ఎస్టీలు ఉన్నారు. వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి కనుక వాళ్ళకు వాళ్ళ స్థానాల్లో వాళ్ళు నిలబడతారు. వాళ్ళు కూడా జనరల్ స్థానాలకు వచ్చి కూడా నిలబడాల్సిన అవసరం ఉంది. మనము 90% గెలవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. 90% గెలవాలి మనం, బరాబర్ చెప్తున్నా. 90% అంటే 90% గెలిచినప్పుడే మన రాజ్యాధికారం మనది అవుతుంది. స్థానిక సంస్థల్లో మనం ఉన్నట్లయితే ఎమ్మెల్యేగా ఎంపీగా మనమే ఉంటాం, కేంద్రంలో కొట్లాడొచ్చు. ఏ లెక్కలు లేకుంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు, మరి అన్ని లెక్కలు చేస్తున్నారు, తప్పులు లెక్కలు చేస్తుండే. ఎందుకంటే మన చట్టసభల్లో మనం లేము కదా. మనం లేకపోవడం వల్ల ప్రతిదీ బీసీలకే నష్టం జరుగుతుంది. ఈ నష్టాన్ని మనం తీర్చుకోవాలంటే మనం అభివృద్ధి చెందాలి. ఫోన్ ఇప్పుడే మనం అభివృద్ధి చెందాలన్నా, మనకు రిజర్వేషన్ రావాలన్నా, స్థానిక సంస్థల్లో ఇటు చట్టసభల్లో ఎక్కడ ఏ చట్టసభ అయినా మనం ఉండాలన్నా అంతిమంగా ఏముంది చెప్పనా, ఓటే దానికి. మన ఓటు మనం వేసుకుంటే సరిపోతుంది. రిజర్వేషన్లు వస్తాయి, ప్రతి దగ్గర మనం ఉంటాం, కంపెనీల్లో ఉద్యోగాలలో ఉంటాం, గవర్నమెంట్ ఉద్యోగాలలో మనం ఉంటాం, ప్రైవేట్ ఉద్యోగాలలో ఉంటాం, కంపెనీ స్థాపించే కాడ ఉంటాం. ఎందుకంటే మనోడు అంతో ఇంతో ఎమ్మెల్యే ఉంటే ఒక చిన్న సంతకం పెడితే కంపెనీ పెట్టుకోవచ్చు. మనకేం పెట్టేటోడు లేడు, వానికి ఉన్నాడు కనుక వాడు అన్ని పైసలు తెస్తుండు, ఫైనాన్స్ ఆఫీసుల పాయింట్, బ్యాంకుల పాయింట్ పైసలు చేస్తుండు, వాడు అక్కడ పెట్టుకుంటుండు. మనోడల్లా ఛాయలు అందించే కాడ, ఫైల్ అందించే కాడ మనోడు ఉంటుండు. వాడు కంప్యూటర్ కాడ వాళ్ళే ఉంటురు. మళ్ళీ పై స్థాయిలో వాళ్ళు ఉంటుర్రు, కింది స్థాయిలో మనమే ఉంటాం. ఎవరు మన నిచ్చెన మెట్ల వ్యవస్థ, కుల వ్యవస్థ ఉంది కదా, వీళ్ళు మాత్రం అది ఎట్లుందో మళ్ళీ అది అట్నే సేమ్ ఇక్కడ బ్యాంకుల కాడ కానీ ఇటు కంపెనీల కాడ కానీ ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఇక్కడ కూడా కనిపిస్తుంది. మరి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ పోవాలంటే ఏం చేయాలి? అంతిమంగా ఒకటే రాజ్యాధికారం. ఈ రాజ్యాధికారం ఎట్లా రావాలి? ఈ రాజ్యాధికారం రావాలంటే నువ్వు జనాల్లో ఉండాలి, ప్రజల సమస్యలు తీర్చాలి. నీ ఇక్కడ పైసలు లేకున్నా ఉండు, ప్రజల సమస్య తీర్చు, నువ్వు పైసలు ఏమనట్లే, సేవ చేయమనట్లే, కానీ నువ్వు జనాల్లో ఉండవలసిన అవసరం ఉంది మిత్రులారా. ఇక్కడ జనాల్లో నిత్యం ఉంటున్న తీన్మార్ మల్లన్నకు మనం పాలాభిషేకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తం వింటే మీకు అర్థమవుతుంది. ఇది క్లుప్తంగా మీరు విన్నట్లయితే ఎందుకు పాలాభిషేకం చేసుకోవాలి, మనం ఎందుకు ఎక్కడ వెనకబడిపోతున్నాము, గింత జనాభా ఉన్నాక గంత ఏంది మనకు అన్యాయము, మరి మనం వాళ్ళని ఏం చేయలేక పిడికడంతా లేనోడు ఏది చెప్తే అది అవుతుంది, మనం ఏది చెప్పినా కావట్లేదు, మరి ఎందుకు ఏం చేయాలి? ఇగో ఇది ఫస్ట్ కాంచి మీరు విన్నట్లయితే మీకు అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఊరు నుంచి మొదలు పెడితే రాష్ట్రం దాకా పాలాభిషేకాలు చేయాలి, తప్పకుండా చేయాలి. అప్పుడు చేసిర్రు, ఎవరు పడితే వాళ్ళకు ఉత్తగానే చేసిర్రు, ఉత్తగా అంటే ఉత్తగానే పాలన్నీ వేస్ట్ అయిన బిందెలు బిందెల పాలు, ప్యాకెట్ల ప్యాకెట్ల పాలు, ప్యాకెట్ల పాలు బనికే రావు. కానీ అవి అయ్యాన్ని సెట్ చేసి కానీ నిజంగా పాలు కూడా కొంతమంది చేసిర్రు. ఏదో మాకు అదైంది ఇదైంది తల్లి, నాకు అదొచ్చింది ఇది వచ్చింది అని చెప్పి పాలాభిషేకాలు ఎవరు పడితే అలా చేసారు. కానీ నిత్యం బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్న తీన్మార్ మల్లన్నకు కూడా మనం పాలాభిషేకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చేయాలంటే ఈ వీడియో మొత్తం చూడు, నేను చెప్పిన ఇంకా చాలా అన్యాయం జరుగుతుంది, చాలా నష్టాలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసుకుంటూ పోతే ఎక్కడ అసలు ఈ నష్టం ఎట్లా పూడ్చుకోవాలంటే, మనకి ఎక్కడ న్యాయం జరగాలంటే ఇక మనకు అంతిమంగా మనం చట్టసభల్లో ఉండాలి. గది లెక్క. ఇంకా చట్టసభలకు ఎట్లా పోవాలి, మరి నాకు ఆడ ఏం లేదు అంటే ఏమి లేకుండా నువ్వు ప్రజలల్లో ఉండు, ఒక రోజుకు గుర్తిస్తుంది, ఆ రోజు వస్తుంది, దగ్గర పడ్డది, మా ఓటు మేము వేసుకుంటాం అని చెప్పి అనుకుంటుర్రు. ఇప్పుడు ప్రజలు అంత చైతన్యం వేరు వాస్తవానికి. అరే మేము ఇంతమంది ఉన్నాం, మరి మా వాళ్ళు ఎవరు లేరేంది అనే కాడికి వచ్చింది. గొర్రెల కాడికి పోయేటాయన అదే అంటుండు, తాడి చెట్టు ఎక్కేటాయన అదే అంటుండు, బట్టలు ఉతికేటాయన అదే అంటుండు, బాస చెక్కేటాయన అదే అంటుండు, ఇంకా తదితర ఉపకులాలు అన్నీ అయ్యే అంటున్నాయి. బీసీ లోకమే అంటుంది కదా. నేనేమంటున్నానంటే మనమందరం కూడా చైతన్యమైనమని చెప్పి తెలియజేస్తున్నాం అంతే. వాస్తవానికి చైతన్యమైనం.
ఇక ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు పాలాభిషేకం చేసుకుంటే అబ్బో ఏదో అవుతుంది అని చెప్పి తగ్గి వస్తారు. లేకుంటే హై వీళ్ళు ఎప్పుడు ఇట్నే వరుతారు, ఓటు మాత్రం మాకే పడుతుంది, అంతిమంగా మేమే చట్టసభల్లో ఉంటాం కనుక మాకే అవుతుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. అది కాదు, ఈ పాలాభిషేకం జరిగితే స్థానిక సంస్థల్లో వీళ్ళే గెలుస్తుర్రు, బీసీలే మొత్తం, ఎస్సీలు ఎస్టీలు సపోర్ట్ ఉంది వీళ్ళకు, ఈ బహుజనులంతా ఒకటే అని చెప్పి తెలవాలంటే మనం బీసీలు ఫస్ట్ చైతన్యమై తీన్మార్ మల్లన్నకు పాలాభిషేకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కాపాడుకోవాలి మనం. ఆయన మీద చాలా కుట్రలు జరుగుతుంటాయి. ఆయనకు ఆ టాలెంట్ ఉందిలే, ఎట్లా కాపాడుకోవాలి, ఎట్లా బతకాలి, ఎట్లా తిరగాలి, అయినా నేను పోగలుగుతా అని చెప్పే టాలెంట్ ఆయన కాడ ఉంది, ఆ సత్తా ఆయన కాడ ఉంది. అవన్నీ ఆయన చూసుకుంటే మనం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అరే వీళ్ళు చైతన్యం అని చెప్పి వాళ్ళు తెలవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, తీన్మార్ మల్లన్నకు పాలాభిషేకం చేయాలి. దయచేసి చేసి సోషల్ మీడియాలో వదిలిపెట్టండి అని చెప్పి కూడా నేను త్వరలో చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఈ కోడ్కు దీనికి ఏమైనా అడ్డమా చేస్తే, ఇప్పుడు ఆయన రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్సీగా ఉండు కనుక ఇది ఏమైనా అడ్డం అవుతుందా, మళ్ళీ ఉత్తుత్త కేసులు పెడతారా అని చెప్పి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. అందుకనే ఇది తెలుసుకున్న తర్వాత నేను కూడా చేస్తాను, మీరు కూడా తెలుసుకోండి. ఇవాళ నైటే తెలుసుకోండి, రేపటి వరకు కార్యక్రమాలు చేయండి. నేను రేపు ఒక మీటింగ్కు అటెండ్ అవుతున్నా, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను కూడా నా కార్యాచరణ కూడా నేను మొదలుపెట్టే, లైవ్లో మొదలుపెట్టే నేను కూడా ముందుకెళ్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు అందరూ కూడా సరే ఇప్పుడు ఎలక్షన్ కూడా అన్నారు అనుకో, వద్దన్నారు అనుకో, ఎలక్షన్ కూడా అయిపోయినాకనే చేద్దాం తప్పకుండా, ఓకేనా. కాకపోతే అందరూ ఇట్లా ఏదో ఒక వీడియో రూపంలో, ఏదో ఒక స్టేటస్, ఏదో సోషల్ మీడియాలో వదిలిపెట్టండి, తప్పేం లేదు, ఓకేనా. ఇట్లా మీరు అందరూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా చైతన్యం అని చెప్పి తెలియజేయాలి సమాజానికి అని చెప్పి కూడా నేను కోరుకుంటూ, తప్పకుండా తీన్మార్ మల్లన్నకు మరొకసారి చెప్తున్నా, పాలాభిషేకం తప్పకుండా చేయాల్సింది అందరూ అని చెప్పి కూడా తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.